ఇక మేడిగడ్డ కుంగినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందని గుర్తు చేశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎన్డీఎస్ఏ నివేదికను త్వరలోనే బయట పెడతామన్నారు ఆయన. బోనాల పండుగ సందర్భంగా తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం పాతబస్తీలోని లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి బోనాల వేడుకల్లో పాల్గొన్నారు.
ఎన్డీఎస్ఏ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు మాకు. రిపోర్ట్ క్యాబినెట్ మినిస్టర్లు అందరికీ కూడా మాకు సర్క్యులేట్ చేసినాం. ఇప్పుడు తాత్కాలికంగా రిపేర్ చేసినా ఈ ఫ్యూచర్లో ఈ మూడు బ్యారేజీలు కూడా ఉంటాయని గ్యారంటీ లేదని చెప్పి రిపోర్ట్ కాపీ కేటీఆర్ గారికి మధ్యాహ్నం ఇంటికి పోయిన తర్వాత కాపీ పంపిస్తాం. అది దేశ విదేశాలకు ఇచ్చిన ఎక్స్పర్ట్ రిపోర్ట్. అది అన్ని తప్పులు చేసి ఇవాళ దేవుని దగ్గర మీ ప్రశ్న కూడా తప్పు. ఆ తప్పు అయిపోయింది మాది, పొరపాటున కట్టినాం, కమిషన్ కోసం కట్టినామా దేనికోసం కట్టినామా, పొరపాటు అయిందని చెప్పి తెలంగాణ ప్రజలకు తప్పైందని చెప్పి ఆ రెండు లక్షల కోట్లు ఇవాళ గోదావరిలో కలిపినట్టు అయింది. ఆ రెండు లక్షల కోట్లు.